ఫ్రెండ్స్, మనిషి చనిపోయే ముందు అన్ని నిజాలే చెబుతూ ఉంటారని అంటూ ఉంటారు కదా. అయితే ఒక మహిళ తను చనిపోయే ముందుగా ఒక విషయాన్ని చెప్పింది. అది విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా షాక్ అయ్యారు. అయితే అసలు ఆ మహిళ ఎవరు, తను ఏం చెప్పింది, ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన అనేది నిజంగానే జరిగింది. ఇది ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లాలో టీడబ్ల్యూటీ కాలనీలో జరిగింది. అయితే ఆ కాలనీలో నివసిస్తున్న ఒక మహిళ, ఆ అమ్మాయి పేరే ఆర్తి. తనకి అమ్మా నాన్న లేరు. తన అన్నయ్య వదిన తనను చూసుకుంటూ ఉంటారు. అయితే ఆ అమ్మాయికి పెళ్లి వయసు వచ్చింది. ఇక వాళ్ళ అన్నయ్య పెళ్లి సంబంధాలన్నీ చూస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ అన్నయ్య తనకి మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేయాలని ఎన్నో సంబంధాలన్నీ చూస్తూ ఉన్నారు. అయితే హమీర్పూర్కు ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న జలన్ జిల్లా అనే ఊర్లో
మనీష్ అనే అబ్బాయితో.
పెళ్లి సంబంధం కుదిరింది. ఆ అబ్బాయి అలాగే తన కుటుంబ సభ్యులంతా మంచివారని ఆర్తి వాళ్ళ అన్నయ్యకు ఎంతోమంది చెప్పారు. ఇక ఆ అబ్బాయితోనే ఆర్తి పెళ్లిని నిర్ణయించుకున్నారు. అయితే వివాహం తరువాత వరుడు చేసిన పొరపాటు కారణంగా ఆ అమ్మాయి చనిపోయింది. అసలు ఏం జరిగిందో వివరంగా తెలుసుకుందాం. వివాహం తరువాత వరుడు తన ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళి శోభనం గురించి వాళ్ళతో డిస్కస్ చేసి శక్తిని పెంచే టాబ్లెట్స్ను వేసుకొని వధువు దగ్గరకు వెళ్తాడు. అయితే ఆ రోజు ఆ వరుడు వధువుతో ఒక రాక్షసుల్లాగా ప్రవర్తించాడు. వధువుకి నచ్చకపోయినా సరే, వద్దు అని ఎంత చెప్పినా సరే ఒక రాక్షసుల్లాగా ప్రవర్తించాడు. మొదటి రోజు కావడంతో వధువు ఈ విషయాన్ని ఎవరితో చెప్పుకోలేదు. ఇక ఆ తర్వాత రోజు తనకి ఎక్కువగా వామిటింగ్స్ అవ్వడం, ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వలన తనని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అంతా బానే ఉంది అని చెప్పి మెడిసిన్స్ ఇచ్చారు డాక్టర్స్. ఇక మరుసటి రోజు రాత్రి కూడా ఆ వరుడు వధువుతో అలానే ప్రవర్తించాడు. అంటే రెండవ రోజు కూడా వరుడు శక్తిని పెంచే టాబ్లెట్స్ వేసుకున్నాడు. దాంతో క్రూరంగా వధువుతో ప్రవర్తించాడు. వధువు ఎంత నిరాకరించినా సరే అతను మాత్రం తన మాట వినలేదు. అయితే అసలు ఏం జరుగుతుంది అనే విషయం మాత్రం వధువుకి ఏమీ అర్థం కావడం లేదు. అలా కొన్ని రోజుల వరకు అలానే ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇలా ప్రవర్తించడం వలన వధువు గర్భాశయం పాడైంది. కొన్ని రోజుల తర్వాత వధువు తన అన్న భార్యతో, అంటే వాళ్ళ వదినతో తన ఆరోగ్యం బాలేదని, తనకి ఏం జరుగుతుందో తెలియట్లేదని తన వదినకు చెబుతుంది. అంతేకాదు, వధువు అత్త కూడా వాళ్ళ అన్న వదినకి ఫోన్ చేసి తనకి ఆరోగ్యం బాలేదని చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళ అన్న వదిన డైలమాలో పడ్డారు. పెళ్లి అయి కొన్ని రోజులే కదా అవుతుంది, ఇంతలో ఏమవుతుందని కంగారు పడ్డారు. ఇక మరుసటి రోజే ఆర్తి వాళ్ళ అన్నయ్య తన దగ్గరకు వెళ్ళేసరికి తన ఆరోగ్యం మరింత క్షీణించిపోయి ఉంది. ఇక వెంటనే తన చెల్లిని తీసుకొని హాస్పిటల్కి వెళ్లారు. ఇక వాళ్ళ వదిన ఏం జరిగింది అని వధువుని అడగగా ఇక వధువు జరిగింది మొత్తం తన వదినతో చెబుతుంది. నా భర్త శక్తిని పెంచే టాబ్లెట్స్ వేసుకొని నాతో అత్యంత క్రూరంగా ప్రవర్తించాడని చెబుతుంది.
అయితే డాక్టర్స్ మెరుగైన చికిత్స అందిస్తున్నా కానీ తన ఆరోగ్యం మరింత క్షీణించిపోతూ ఉంది. అలాగే డాక్టర్స్ కూడా ఏమీ అర్థం కావడం లేదు. ఎంత ట్రీట్మెంట్ ఇస్తున్నా సరే తన ఆరోగ్యం ఎందుకు ఇలా అవుతుందనే విషయం వాళ్ళకి ఏమీ అర్థం కావడం లేదు. ఇక అలా మరుసటి రోజు ఇక తనకి చేయవలసిన ట్రీట్మెంట్స్ అన్నీ చేసిన తర్వాత డాక్టర్స్కి అర్థమవుతుంది తన గర్భాశయంలో ఒక సమస్య ఉందని. ఇక ఆ రోజు సాయంత్రమే ఆ వధువు తన ప్రాణాలను విడిచింది. తన కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోదించారు. ఈ వార్త మీడియా వరకు చేరింది. అయితే మీడియా వాళ్ళు డాక్టర్స్ని అసలు తను చనిపోవడానికి కారణం ఏంటి అని అడగగా జరిగిన విషయాన్ని చెప్పారు. కొంతమంది అబ్బాయిలు ఒక యువతిని బలవంతం చేస్తే ఆ మహిళ యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుందో సేమ్ అలానే ఆ చనిపోయిన యువతి ఆరోగ్యం కూడా అలానే ఉందని చెప్పారు. ఆ మహిళ గర్భాశయం దగ్గర చాలా గాయాలు అయ్యాయని చెప్పారు. ఇక మీడియా వాళ్ళు వాళ్ళ వదినను అడగగా ఆమె వధువు చెప్పిన విషయాలన్నీ మీడియాతో చెప్పింది. వరుడు శక్తిని పెంచే టాబ్లెట్స్ను వేసుకొని తన పట్ల దారుణంగా ప్రవర్తించాడని, అందుకే ఆర్తి ఆరోగ్యం పాడైందని, సరైన సమయంలో తనకి మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటే తను బ్రతికి ఉండేదని చెప్పి ఎంతో బాధపడింది. అంతేకాదు ఇంకొంతమంది అయితే తన ఆరోగ్యం పెళ్లికి ముందే బాలేదని, ఇవంతా కావాలనే కట్టుకథగా అల్లుతున్నారని కొంతమంది చెప్పారు. ఇక పోలీసులు వెంటనే ఆ వరుడు దగ్గరికి వెళ్ళి అడగగా అతను మాత్రం నేనేం చేయలేదు, తనే బలవంతంగా నాతో కలవడానికి ప్రయత్నిస్తుందని నిందలు వేశాడు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేశారని, అలాగే తనతో సంసారం కూడా చేయాలని నన్ను బలవంతం చేశారని కూడా చెప్పాడు. అంటే తనపై అన్ని నిందలు వేసి తను తప్పించుకోవాలని ఒక పన్నాగం వేశాడు. ఇక వెంటనే పోలీసులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేయగా ఆర్తి చాలా మంచి అమ్మాయి అని, తనకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని పోలీసులు విచారణలో తేలింది. ఇక దీంతో వెంటనే మనీష్ని పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతానికి మనీష్ జైల్లోనే ఉన్నాడు. కానీ ఇలాంటి మానవ మృగానికి కోర్టు ఎలాంటి శిక్ష విధిస్తుందో త్వరలోనే తెలుస్తుంది. ఎప్పుడు కూడా డాక్టర్ సలహాలు లేకుండా ఏ టాబ్లెట్స్ వాడకూడదు. ముఖ్యంగా ఇలాంటి శక్తిని పెంచే టాబ్లెట్స్ అనేవి అస్సలు వాడకూడదు. అలాగే ఎవరితో కూడా తప్పుగా ప్రవర్తించకూడదు. మీకు ఎలాంటి బాధ అయితే కలుగుతుందో ఎదుటివారికి కూడా అలాంటి బాధే కలుగుతుంది. మనం ఏదైనా చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఎవరి మీద కూడా నిందలు వేయకూడదు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.